Chaitanya కళాశాల యాజమాన్యంని ఇసుమంతైనా కదిలించని తల్లిదండ్రుల గుండెకోత.
కొమ్మాది చైతన్య కళాశాల వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. కొద్ది రోజుల క్రితం మృతి చెందిన రమ్యశ్రీకి న్యాయం చేయాలి అంటూ కళాశాల బయట ఏబీవీపీ హెచ్ఆర్సీ సభ్యులు ఆందోళన చేశారు. We want justice అంటూ నినాదాలు చేశారు. నిందితులను వెంటనే శిక్షించాలంటూ డిమాండ్ చేశారు. మీడియాను లోపలికి అనుమతి నిరాకరించడంతో పలువురు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
Section 305, 354A and C and 506 IPC కింద మరియు సెక్షన్ 12 and 11 to 12 కింద పోక్సో కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మరియు అందులో సెక్షన్ 4 read with 7 clause 2 ప్రకారం ప్రొహిబిషన్ ఆఫ్ ర్యాగింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాము. దర్యాప్తు చేస్తున్నాము. టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సంపాదిస్తున్నాము. దాని ప్రకారము చట్టపరమైన చర్యలన్నీ కూడా ఎవరైతే బాధ్యులు ఉన్నారో అందరి మీద కూడా ఖచ్చితంగా తీసుకుంటామండి. దీన్ని సిపి గారు, డీసీపీ సారు, ఏసీపీ గారు స్వయంగా క్లోజ్ మానిటర్ చేస్తున్నారు. దాని తగ్గట్టు దర్యాప్తులో భాగంగా చాలామంది చాలా టీములు పెట్టారు. ఆ టీమ్స్ అన్నీ పనిచేస్తున్నాయి. వితిన్ the 24 అవర్స్లో స్టింగ్ అండ్ యాక్షన్ అంటూ కూడా ఉంటుందండి బాధ్యతలు.
బ్రిలియంట్ స్టూడెంట్ కాబట్టి, బాగా చదివే అమ్మాయి కాబట్టి మేము చదివిస్తాం, సీట్ ఇమ్మని పిలిచి మేము ఇంత దూరం జాయిన్ చేసుకోలేమండి అని చెప్పినా, మీ అమ్మాయికి ఏమవుతుందో ఫుల్ గ్యారంటీ మాది, 3 సంవత్సరాలు చదివితే పక్కా మేము 35,000 అన్న జాబ్ వచ్చేటట్టు చేస్తాం, పేద కుటుంబం అంటున్నారు కదా, ముగ్గురు కూతుర్లు అంటున్నావు కదా, నీ కూతురికి జాబ్ వస్తుంది కరెక్టేనా, ఇక్కడ జాయిన్ చేయమని పదే పదే ఎందుకు అడిగినట్టండి. ఆ రోజు నేను జాయిన్ చేయలేండి, నాకు దూరం పల్లెటూరు ఇక్కడ రానేనంటే పదే పదే అడిగే రాయాల. మీ అమ్మాయికి ఫుల్ గ్యారంటీ మాది, బంగారంలో మీ అమ్మాయిని చదివించి బంగారంలో చేస్తాం అన్నారు. మరి అలాంటి వాళ్ళు ఇవాళ చచ్చిపోయినప్పుడు ఎందుకు ఫోన్ చేయాలా? పొద్దున్న కరెంట్ పొద్దున్న కనపడిపోతే పొద్దున్న
దీనికి ఫుల్గా మేము పాజిటివ్ ఉన్నాం చేస్తాం. నేనే కాదా, సిపి గారు ఉన్నారు వెళ్ళిపో తరపునే. ఏం చెప్పారు మీకు సిపి గారు? సార్ చాంబర్లో కూర్చుని మాట్లాడి ఏం చెప్పారు? అన్ని చేస్తాం, ఈ రోజే స్టార్ట్ అవుతుంది.
తల్లిదండ్రులు ఎందుకు వచ్చారంటే ఆ స్పాట్ చూడడానికి.
బాబు నేను చూపిస్తానైనా, నువ్వు నాది బాధ్యత, నేను చూపిస్తాను, మీరు వెళ్ళండి, నేను చూపిస్తాను.
మీరు చూపించండి సార్, చూపించండి సార్, చూపించండి సార్.
నేను చూపించే బాధ్యత నాది.
మేము మీకు ఆర్గ్యుమెంట్ చేయం సార్.
నేను చూపించే బాధ్యత చెప్తాను కదా, నేను చూపించే మీరు క్లోజ్ అయిపోండి.
మేము మీకు వ్యతిరేకం కాదు, మేము మీకు ఆర్గ్యుమెంట్ చేయం. యాజ్ పర్ స్టూడెంట్ లీడర్గా మేము వెనకాల ఉంటాం
మీరు ఫస్ట్ మీరు క్లోజ్ అయిపోండి, టైం ఇస్తా, 5 నిమిషాలు పని అయిపోతుంది.
సార్. మాకు రైట్ లేదా సార్ రావడానికి?
ఏది మా సీను డిస్టర్బ్ చేయడానికి ఎవరికి రైట్ లేదు.
మాకు రైట్ లేదా సార్ రావడానికి? మేము డిస్టర్బ్ చేయమండి, మేము డిస్టర్బ్ చేయండి, మేము గొడవ పెట్టుకోము.
నేను రానాకు రైట్ లేదు. ఇను రానా, ఇను రానాకు ఇను
మేము చెప్పాల్సింది మేము చెప్పాము.
అనవసరంగా ఇష్యూ చేయొద్దు, ఇష్యూ చేయొద్దు, ఇష్యూ చేయొద్దు, ఇష్యూ చేయకూడదు.
మేము ఇష్యూ ఎందుకు చేస్తాం? మీరు చేస్తున్నారు సార్, మేము ఇష్యూ చేయడం లేదు. మేమేం మాట్లాడడం, సైలెంట్ గా ఉంటాం.
ఇను ప్రిన్సిపల్, ఇను
మేమేం మాట్లాడం.
నేను చెప్తాను కదా, వినయ్యా,
అది సీసీ ఫుటేజ్ తీయాలి.
ఇను పేరెంట్స్ అన్ని చూపిస్తాము, అన్ని చూపిస్తాము. వినయ్యా బాబు, చెప్పేది అర్థం కదా.
బాబు ఒక్కరు మాట్లాడండి.
డివిఆర్ సీజ్ చేయడం జరిగింది. డివిఆర్ మొత్తం సీజ్ చేస్తాం.
Justice for Rupashree! Justice for Rupashree! Students power! Nations power! Students power! Nations రావాలి ప్రిన్సిపల్ బయటికి వెంటనే. రావాలి ప్రిన్సిపల్ బయటికి వెంటనే.
కేవలం ఇక్కడ ఒక అమ్మాయికి జరిగినటువంటి పద్ధతి గురించి మాట్లాడటం లేదు మేము.
రూపశ్రీకి న్యాయం చేయాలి, చేయాలి, రూపశ్రీకి న్యాయం చేయాలి, చేయాలి, కీచక అధ్యాపకుడిని ఉరి తీయాలి, ఉరి తీయాలి.
చెయ్యాలి, చెయ్యాలి. చెయ్యాలి, చెయ్యాలి. చెయ్యాలి, చెయ్యాలి.
కీచక అధ్యాపకుడిని ఉరి తీయాలి, ఉరి తీయాలి.
తీయాలి, తీయాలి.
We want justice. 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 Justice for Rupasri. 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 We want justice. We want justice. We want justice.
ఇచ్చినటువంటి స్పీచ్ మన దగ్గర ఉంది.
అమ్మాయి ఇక్కడికి వచ్చే చదువు ఎక్కడ
పోలీసు ఎంక్వైరీ తేలుతాయి.
అమ్మాయి కానీ అమ్మాయి ఎందుకు చనిపోయింది అనుకోండి. మీ ఒపీనియన్ చెప్పండి.
ఫోన్ డేటా ఎవరు మేము చూడలేదు.
ఎందుకంటే అమ్మాయి 2 ఇయర్స్ నుంచి మీ దగ్గర ఉంటుంది అంటున్నారు.
No, no,
మీకు భయం లేకపోతే స్టూడెంట్స్ అందరు ప్రొటెక్ట్ చేయడానికి 1025 మంది గ్రూప్ తయారైతే మీ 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 వాళ్ళు వెళ్ళి, మీ హెచ్ఓడీలు వెళ్ళి బ్రెయిన్ వాష్ చేశారు.
అగో, ఆయన ఆయన వచ్చి చూస్తాను ఎలా పంపిస్తారో, అలా మీరు వస్తే జాగ్రత్త అని చెప్పారు.
ఎలా
ఆయన వచ్చారు, ఆయన వచ్చారు.
యాజ్ ఏ ఫ్యాకల్టీ మా బాధ్యత.
In the message what my sister has sent to her family, she mentioned that she is facing sexual harassment in the college. It's not only just because of the students. You can ask me, like if there is an issue with the students regarding sexual harassment, why can't you go and inform the faculty? You can ask me like this. But what if the problem is with the faculty also? That's the main reason there is nobody to solve my problem. I cannot tell to you also. I cannot tell to the anybody now. Even the faculty is also involved in the sexual harassment. And also I don't know. I cannot go to the classes. And also I cannot stay in the hostel also. I am like suffering in the between these two things. And also this college is not at all good. Like I took this bold step. I wanted to do this thing because just because so that at least if I die, if I commit suicide and die, at least my death means that it will bring this issue into the limelight, and so that the other girls who are also suffering with the issue in the college, they will get justice. That is the message she has mentioned in her last text message, sir. But instead, the college principal and all, everybody is talking like she is into depression or something. She'll be always lonely, and that's the reason she is trying to commit suicide, or she might have done this thing. They are trying to like overdone the issue, proper issue, and they are diverting into the other matter, and they are just telling that she is not a like good student. I mean, in academics and
Did police register the case?
Oh, yes, sir.
So what they said?
So they told that they are initially busy with some campaign, something is going on there, and also yesterday is Sunday Mass. They mentioned that they are busy with these things and they'll do the process and they'll. But till now we did not get any progress from that. That is why we just wanted to. They told that she has.